అది ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం మా ఆటో సోదరులు. బెజవాడ మొత్తం బాధల్లో ఉంది. ఇటు బుడమేరు వంతెన, సింగనగరు, లోటత్తు ప్రాంతాలన్నీ మునిగిపోయి ఉన్నాయి. చాలామంది ఆటో డ్రైవర్లు కూడా బాధల్లో ఉన్నాం. అలాంటి బాధల్లో మనం నాకు ఎంత కావాలో అంత కావాలని కిరాయిలు మాట్లాడుతున్నారు. ఇది సమయం కాదు, మన వంతు సాయం చేద్దాం. మన పరిస్థితి కూడా బయట ఉన్నాం కానీ అతలాకుతలంగా ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ వాళ్ళు తోచినంత కిరాయి తీసుకోండి, ఎక్కువ ఆశించకండి. చాలామంది సొంత ఊళ్ళు వెళ్ళిపోవడం, బయట ప్రాంతాలకు వెళ్ళిపోతున్నారు. నేను మాత్రం ఇక్కడే ఉన్నాను, ఇక్కడే బతికాను. అవసరమైతే ఇక్కడే ప్రాణాలు కోల్పోతాను కానీ విజయవాడ వదిలి ఎక్కడికి వెళ్ళను. మళ్ళీ బతుకు బాగుంటే అందరి ఆకలి తీరుస్తాను.